8వ వార్డు. మీరు ఎక్కడ ఉన్నా కూడా మీకు ఏ సమస్య వచ్చినా, ఎనీ కాలువలు కానీ, రోడ్లు కానీ, ఏదైనా పెన్షన్లు కానీ, మీ బంధువులకు కానీ, మీ చెల్లెళ్ళు కానీ, ఎవరైనా ఎనీ ఎవరైనా మీ ఫ్యామిలీలకు కానీ ఏ సమస్య వచ్చినా నాకు కొద్దిగా తెలియజేయండి సార్. మీరు సమస్య నాకు అప్పచెప్తే నేను ఆ సమస్య తీర్చడానికి 100% ప్రయత్నం చేసి సమస్య తీరుస్తాను సార్. ఒకసారి అప్పచెప్తే, ఒకసారి అప్పచెప్పి చూడండి మీరు. ఏదైనా సరే శాయశక్తులా నేను మీ కొరకు నేను చేస్తాను సార్. నేను గొప్పలు చెప్పను సార్, చెప్పింది చేసి చూపెడతా సార్. నాకేంటంటే కొంత మాట్లాడడానికి కొద్దిగా రాదు, మీరు ఏమనుకోవద్దు సార్, ఏమనుకోవద్దు. కొంత మాట్లాడుతూ ఉంటే ఆటోమేటిక్గా మీ ద్వారానే నాకు ఆ వాయిస్ కూడా భగవంతుడు తెప్పియాలి ఏం సార్, తెప్పిస్తాడని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను సార్. మీకు ఏదైనా సార్, రేపు పింఛన్లు కానీ, అంటే రాజకీయాలు మాట్లాడద్దు, కాకపోతే ఏంటంటే సమస్యల గురించి చెప్తున్నాను, రాజకీయం గురించి కాదు. మీ ఫ్యామిలీలకు ఎనీ నా సపోర్టు 100% ఉంటుంది సార్. మీ అందరి సపోర్టు నాకు కావాలి సార్, నా కుటుంబానికి కావాలి సార్, మీ అందరి ఆశీర్వాదాలు కావాలి సార్. అవును సార్. అందరికీ వందనాలు సార్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.